Welcome to RG9 TV news. Kurnool జిల్లా ఆదోని మండలంలో 12/7/2024వ తేదీ ఉదయం 8:30 ఆదోని మండలం నాగనాథ్ తల్లి గ్రామంలో రామచంద్రారెడ్డి పొలంలోని బండి రస్తాలో మాదిగ గుండమ్మ వయసు 49 సంవత్సరాలు, భర్త పేరు ఎన్ శ్రీనివాసులు.
నాగనతల్లి గ్రామం ఆదోని మండలం అను పొలం తగాద విషయంలో ఆమెను ముద్దాయిలు డాక్టర్తో గుద్ది ఆమెపై ట్రాక్టర్ను ఎక్కించి చంపినారని మరియు ఆమె సంహితుడైన పురుషోత్తం రెడ్డి కట్టెలతో కొట్టి రక్త గాయాలకు గురి చేసినారని గుండమ్మ కొడుకు అయిన ఎన్ కిషోర్ కుమార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆదోని రూరల్ సిఐజి నిరంజన్ రెడ్డిపై ఫిర్యాదుపై పిఎస్లో CR number 101/2024 U/Cess 103 109 329 3R/W 35 B NS and section 31 FS 32 V of SC ST PO Act 2015 case నమోదు చేయడమైంది. ఈ రెండు కేసుల్లో నిమిత్తం కర్నూలు జిల్లా SP Adoni sub divisional police officer Sivanarayana Swamy దర్యాప్తు అధికారిని నియమించగా కేసు దర్యాప్తులో భాగంగా Adoni sub division police officer J Sivanarayana Swamy Adoni ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి నందు పోతిన శవ పంచనామా నిమిత్తం ఆమె రక్త బిందువులు మరియు పంచాయతీదారుల సమక్షంలో శవ పంచనామా జరిపి నేరస్థలాన్ని కర్నూలు హెడ్ క్వార్టర్స్ నుండి క్లూస్ టీంకు రప్పించి నేరస్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ లభించిన ఆధారాలు మరియు 10 మంది సాక్షులను విచారించి వీడియో, ఫోటో మరియు సాంకేతిక ఆధారాల ద్వారా ముద్దాయిలను గుర్తించి వారి కోసం గాలింపు చర్యలు ప్రత్యేక బృందాలు చేపట్టాము. నాగనతల్లి గ్రామం రెవెన్యూ లెక్క సర్వే నెంబర్ 500/Dలోని 4 ఎకరాల పొలం తిరుమలమ్మ వైఫ్ ఆఫ్ సోమశేఖర్ రెడ్డి అను వారి వద్ద నుండి నాగనాథ హల్లి హరిజనవాడకు చెందిన మాదిగ గుండమ్మ వైఫ్ శ్రీనివాసులు అను ఆమె 2019 సంవత్సరంలో భూమి కొనుగోలు చేసి 2022 సంవత్సరంలో ఆమె కొడుకు అయిన ఎన్ కిషోర్ కుమార్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. గతంలో తిరుమలమ్మ మరియు రాఘవేందర్ రెడ్డి వారి మధ్య వివాదం ఉండి విషయంగా ఆదోని సివిల్ కోర్టు నందు civil case number OS number 50/17గా వాణిజ్యం నడుపుతూ ఉన్న క్రమంలో సదరు భూమిని తిరుమలమ్మ గుండమ్మకు అమ్మడం జరిగింది. అప్పటి నుండి సదరు భూమిని గుండమ్మ సాగు చేసుకుంటూ ఉంది. ఈ క్రమంలో భాగంగా 12/7/2024 ఉదయం సుమారు 8:30 సమయంలో గుండమ్మ, ఆమె కుమారుడు కిషోర్ మరియు కల్లుబావికి చెందిన పురుషోత్తం రెడ్డి ముగ్గురు పొలం వద్ద ట్రాక్టర్తో ఉన్న సమయంలో నాగనాథ తల్లికి చెందిన రాఘవేందర్ రెడ్డి మరియు అతని కుమారుడు శ్రీధర్ రెడ్డి మరియు ఇంకా 4 వ్యక్తులు తమ ట్రాక్టర్ను తీసుకుని సదరు గుండమ్మ దున్నుతున్న పొలం వద్దకు వెళ్లి ఆమె భూమి మాకు కూడా చెందుతుందని, మేము కూడా దున్నుతామని సదరు ఉండమని వాదిస్తూ రాఘవేంద్ర రెడ్డి కుమారుడు శ్రీధర్ రెడ్డి ట్రాక్టర్తో గుద్ది ఆమెపై ట్రాక్టర్ని ఎక్కించి చంపాడు. మరి రాఘవేంద్ర రెడ్డి కట్టెతో పురుషోత్తం రెడ్డిని కొట్టి రక్త గాయాలు చేశాడు. ఈ రోజు ఉదయం 11 గంటలకు ఆదోని టౌన్లోని గొప్ప క్రాస్ రోడ్డు దగ్గరలో ఈ క్రింద కనబరిచిన ముద్దాయిలను అరెస్ట్ చేశారు. శ్రీధర్ రెడ్డి, రాఘవేంద్ర రెడ్డి, సోమశేఖర్ రెడ్డి, సుబ్బారెడ్డి, హెబ్బాటం, దాసరి గోవిందరాజు. RG9 TV MD ఆశీర్వాదం.
అని చెప్పేసి ఆ పొలం రాఘవరెడ్డికి వస్తుందని, లేదు మేము కొన్నామని చెప్పి గుండమ్మ వాళ్ళు పోవడము, ఈ విధంగా రకరకాల పిటిషన్లు, కోర్టులో దావాలు వేసుకోవడం కూడా జరిగింది. ఈ హత్య జరగడానికి ప్రధాన కారణం ఆ పొలం తకరారు. నాగనాథనహల్లి గ్రామంలో 12వ తారీఖు ఉదయం 8:30 గంటలకు అదే గ్రామానికి చెందిన గుండమ్మను రాఘవేంద్ర రెడ్డి అలియాస్ రాఘవ రెడ్డి, అతని కొడుకు శ్రీధర్ రెడ్డి, సుబ్బారెడ్డి, సోమశేఖర్ రెడ్డి, బోయ రామకృష్ణ, గోవిందు అనే 6 మంది కలిసి శ్రీధర్ రెడ్డి ట్రాక్టర్తో గుద్ది గుండమ్మను చంపడం జరిగింది. అదేవిధంగా పురుషోత్తం రెడ్డిని కూడా చంపాలన్న ఉద్దేశంతో కర్రలతో కొట్టి గాయపరచడం జరిగింది. ఈ కేసు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆయన యొక్క పర్యవేక్షణలో ఈరోజు ఉదయం 9:30 గంటలకు రాబడిన సమాచారం మేరకు సిరుగుప్ప క్రాస్ వద్ద పై తెలిపిన 6 ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారు నేరాన్ని మా పెద్ద మనుషుల సమక్షంలో అంగీకరించినారు. అంతేకాకుండా వారి యొక్క ఒప్పుదల స్టేట్మెంట్ మేరకు వారే నేరానికి ఉపయోగించిన ట్రాక్టర్ దాచిన స్థలం చూపించడం జరిగింది. అదేవిధంగా నేరానికి ఉపయోగించిన కర్రను కూడా చూపించడం జరిగింది. దాన్ని కూడా ఆ ట్రాక్టరు మరియు కర్రను కూడా సీజ్ చేసుకోవడం జరిగింది. వీరందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. జె శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని.